హాయ్ అండి, బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. బెండకాయలు కొద్దిగా క్రాస్గా కట్ చేసుకుంటే ఆ మసాలా అనేది బెండకాయ లోపలికి వెళ్ళి పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేకాదండి, మనము బెండకాయ పులుసు చేసుకున్న ఫ్రై కంటే కూడా పులుసే మంచిది. చాలామంది వేపుతూ ఉంటారు, కానీ వేపుడు కంటే పులుసు చేసుకున్నట్టయితే జ్ఞాపక శక్తి అనేది పెరుగుద్దండి. అంత ఫ్రైకి అయితే బాగా మాడిచేస్తాం కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్లయితే బాగుంటుంది. పచ్చిగుంటే ఇప్పుడు పిల్లలు ఎవరు తినరు, అసలు ముట్టుకోరు. నా చిన్నతనంలోనైతే నేను ఎక్కువ పచ్చి బెండకాయలే నవిలేసేదాన్ని, మింగేసేదాన్ని. లేతగా ఉంటే భలే టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి బెండకాయలు. లేత లేత చెట్టుకెళ్ళి తెంపుకొని తింటాం చూడండి, అవైతే చాలా టేస్ట్ అనిపిస్తాయి. నేనైతే ఒక ఆనియన్, ఒక ఉల్లిగడ్డ సన్నంగా తరిగి తీసుకున్నాను, ఒక టమాటో, ఒక మూడు పచ్చిమిర్చీలు తిన్నగా నిలువుగా ఘాటు పెట్టుకోండి పచ్చిమిర్చీలు. ఎందుకంటే చిన్న చిన్నగా తరిగామనుకోండి ఆ బెండకాయ ముక్కల్లో కలిసిపోయి పిల్లలకు పెట్టినట్లయితే వెళ్ళిపోయినట్టయితే చాలా కారం ఉంటుంది కదా, అందుకని నిలువుగా అంటే తీసి సైడ్ పడేయచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి, కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఆ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చీలు బాగా వేగే వరకు వేపుకోవాలి. టమాటా కూడా వేసుకున్నాను. కాసేపు మూత పెట్టినట్లయితే మెత్తగా అయిపోద్ది, చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ఫ్రైలే కాకుండా కూరలు కూడా చేస్తే చాలా టేస్ట్ ఉంటాయండి. కొద్దిగా ఇంగు వేసుకున్నాను. కొంతమందికి ఇంగువ అంటే ఇష్టం ఉండదు, కానీ జ్ఞాపక శక్తి పెరగడానికి ఇంగువ కూడా చాలా ఉపయోగపడుతుంది. పిల్లలు ఉన్నట్లయితే డైలీ ఇంగువ అనేది కూరలో వేయండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న మసాలా కారం వేసుకున్నాను, చింతపండు గుజ్జు వేసుకున్నాను, ఒక గ్లాసు వాటరు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మీకు ఆ మసాలా కారం ఎలా ఏంటంటే ఫుల్ వీడియో ఉంది చూడండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అద్దరిపోయిందండి. పిల్లల జ్ఞాపక శక్తి పెరగాలనుకుంటే డైలీ ఇంగ వాడండి. అంతేకాదు సోంపు, కండ చక్కెర పౌడర్ చేసి పాలల్లో వేసి ఇవ్వండి, ఓకేనా? జ్ఞాపక శక్తి పెరుగుద్ది.